పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవరిని నీతిమంతునుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఈ లోకంలో ఏ మనిషి కూడా తనను తాను నీతిమంతుడిగా తీర్పు తీర్చుకోలేడు, తనను తాను నీతిమంతుడిగా చేసుకోలేడు. మరి ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలంటే ఏం చెయ్యాలి? ఏ మార్గము లేదు. ప్రభువైన యేసుక్రీస్తునందు తన ఉచితమైన కృపను బట్టి యేసు ప్రభు నా కొరకే మరణించాడు, యేసు ప్రభు నా పాపములను మోశాడు, నా శిక్ష ఆయన భరించాడు అని నీవు నమ్మితే, హృదయమందు విశ్వసిస్తే చాలు, ఏ పని చేయాల్సిన అవసరం లేదు.
హృదయమందు.
యేసే నా రక్షకుడు, యేసే నా ప్రభువు, యేసు నా పాపాలు భరించాడు, యేసు నా కొరకు సిలువలో మరణించాడు అని నువ్వు నమ్మగలిగితే ప్రభు నిన్ను సంపూర్తిగా రక్షించుకుంటాడు. దేవుడు నిన్ను సంపూర్తిగా రక్షించునుగాక. క్రియలు లేకుండా రక్షించబడిన నీవు ఎంతో ధన్యుడవు. ఆ మాట అనేక దేవదూతలు నిన్ను చూసి చెప్పుదురుగాక. ఆమేన్.